హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఒక మరి అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వచ్చాను. రథసప్తమి రోజు మన ప్రత్యక్ష దైవం అయినటువంటి ఆ సూర్యభగవాన్ని ఏ విధంగా పూజించాలి, ఈరోజు ఆచరించాల్సిన నియమాలు ఏంటి, ముందుగా ఈరోజు స్నానం ఎలా ఆచరించాలి, ఆ తర్వాత సూర్యభగవానునికి అర్ఘ్యం ఏ విధంగా సమర్పించాలి, పాలు ఎలా పొంగించాలి, పాయసాన్నం ఎలా తయారు చేయాలి, స్వామివారికి ఇష్టమైన పాయసాన్నం ఎలాగా తయారు చేయాలి, ముఖ్యంగా ఆరోగ్యాన్ని ప్రసాదించే గోధుమల దీపారాధన ఎలా చేయాలి, రథం ముగ్గు ఎలా చేయాలి, చిక్కుడు రథం ఎలా తయారు చేసుకోవాలి, అసలు ఈ పూజ ఎవరు ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ రథసప్తమి చాలా విశేషంగా రాబోతుంది. స్వామివారికి ఎంతో ఇష్టమైన ఆదివారం రావడమే చాలా విశేషం. అయితే ఈ రథసప్తమి రోజు ఇంత ప్రత్యేకమైన పూజను చేసుకోలేకుంటే కుదరని వాళ్ళు మళ్ళీ ఎప్పుడు చేసుకోవాలి ఈ మాఘమాసంలో అనే ప్రత్యేకమైన విషయాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు ఈరోజు చేసుకోవాల్సిన పూజ విధానం మొత్తము పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల అందరికీ ఈ మంచి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్తోనే మన ఛానల్ ముందుకు వెళ్తుంది. ఇంకా ఇన్ఫర్మేషన్లోకి వెళ్తే కనుక మాఘమాసంలో వచ్చే ముఖ్యమైన పండుగల్లో ఈ రథసప్తమి ఒకటి. ఈ రోజు సూర్యభగవానుడు పుట్టారని అంటారు. అందుకే దీన్ని సూర్య జయంతి అని కూడా అంటారు. ఈ రోజు సప్తమి రోజు సూర్యభగవాన్ని ఆరాధించడం వల్ల ఏడేడు జన్మల్లో చేసిన పాపాలు తెలిసి కానీ తెలియకని చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని, అలాగే ఏడు రకాలైన పాపాలు తొలగిపోతాయి, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారని, ఎలాంటి కంటి జబ్బులు ఇలాంటివన్నీ ఉన్నాయి కూడా కూడా తొలగిపోతాయని, అందుకే ప్రత్యేకించి ఈరోజు సూర్యభగవాన్ని ఆరాధించాలని చెప్తారు. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ రథసప్తమి ఏ రోజు వచ్చిందంటే జనవరి ఇరవై నాలుగు అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఈ రథసప్తమి మొదలవుతుంది. జనవరి ఇరవై ఆరో ఇరవై ఐదవ తారీఖు రాత్రి తొమ్మిది గంటల వరకు రథసప్తమి ఉంటుంది. కాబట్టి సూర్యోదయంతో మనకు ఇరవై ఐదో తారీఖు తా మొదలవుతుంది. కాబట్టి రథసప్తమి జనవరి ఇరవై ఐదో తారీఖు ఆదివారం రోజు స్వామివారికి ప్రీతికరమైన ఆదివారం రోజు సప్తమి వచ్చింది కాబట్టి చాలా విశేషమని చెప్తున్నారు. ఈరోజు స్వామివారిని ఏ విధంగా ఆరాధించినా కూడా స్వామివారి పరిపూర్ణమైన అనుగ్రహం మన పైన ఉంటుంది. మాఘమాసంలో రథసప్తమి రోజు ఈ పూజ చేయలేని వారు మళ్ళీ ఎప్పుడు చేయాలి, అసలు మాఘమాత మాసానికి అంత ప్రత్యేకత ఏంటి అని చూద్దాము. ఈ మాఘమాసంలో మనకు రథసప్తమి కాకుండా కూడా మాఘమాసంలో వచ్చే నాలుగు ఆదివారాలు కూడా మనం సూర్యభగవాన్ని ప్రార్థిస్తే చాలా మంచిది. ముందుగా ఈరోజు మనం చేయవలసింది పాయసాన్నం అండి. ఈ పాయసాన్నం ఎలా చేయాలి అంటే మనము కొత్త బియ్యాన్ని తీసుకోవాలి. కొత్త పంట వస్తుంది కదండి, ఆ పంటలో కొత్త బియ్యాన్ని తీసుకుంటారు కొంతమంది. మేమైతే సంక్రాంతికి కూడా చేసే పులగాన్ని కూడా కొత్త బియ్యంతోనే చేస్తాము. ఆ తర్వాత ఈ రోజు రథసప్తమి రోజు కూడా కొత్త బియ్యాన్ని తీసుకొని వాటిని మనము కడగవద్దనమాట. ఈ రథసప్తమి చేసేదానికి మనము కడగొద్దు కాబట్టి వీటిని మనము బియ్యం శుద్ధి అవ్వడానికి తప్పకుండా నెయ్యి రాస్తాము. ఆవు నెయ్యే వాడాలి, ఆవు పాలే పాలు పొంగించడానికి ఆవు పాలే వాడాలి అనమాట. ఈరోజు తప్ప ఈరోజు తప్పకుండా కూడా మనము ఇలా ఇత్తడి గిన్నెనే తీసుకోవాలి. ఇత్తడి గిన్నె ఉంటేనే చాలా మంచిది, లేకపోతే కొత్త స్టీల్ గిన్నె అయినా తెచ్చుకోండి. ఆ తర్వాత పాలంతా పొంగినాక అమ్మ పాలు పొంగిపోయాయి అనుకోకుండా ఓ శ్రీ సూర్య భగవానాయ నమః అని మూడు సార్లు అనుకున్న తర్వాత మూడు గుప్పెళ్ళు బియ్యము, ఈరోజు ఒక్క చుక్క కూడా వాటర్ కలపకుండా మనం ఈ పాయసాన్ని చే పాయసాన్ని చేయాలి. కాబట్టి ఎక్కడ నీళ్లు కలపకుండా పాలల్లో ఒక చిన్న గ్లాస్ పా మనం బియ్యం వేస్తే సరిపోతుంది. అది కూడా ఉడికిందా అలా ఏది చూడొద్దండి. మనము చేయి పెట్టి ఉడికిందా అని మనం మామూలుగా రెగ్యులర్గా బియ్యాన్ని చూస్తాం కదా, అలా చూడకుండా మనకు అర్థమైపోతుంది ఉడికిందని. ఆల్మోస్ట్ ఇది అవ్వడానికి మనకు హాఫ్ అన్ అవర్ పడుతుంది. పాలు పొంగిన తర్వాత బియ్యం వేసి ఉడికిన తర్వాత కూడా కొంచెం లాస్ట్లో ఇందులో ఎలాంటి డ్రై ఫ్రూట్స్ పప్పులు కూడా వేయొద్దండి. ఎందుకంటే సూర్యభగవానుడికి దంతాలు ఉండవని వేయొద్దు అని చెప్తారు. మామూలుగా నైవేద్యాలలో కూడా ఎలాంటి డ్రై ఫ్రూట్స్ వేయొద్దు అని అయితే చెప్తారు. ఇలా ఉడికిన తర్వాత బెల్లం బెల్లం కూడా అంతకుముందు వాడింది కాక కొత్త బెల్లమే వాడాలి. అలా బెల్లం మనము బియ్యం ఎన్ని పోసామో అన్ని వేసి చేసిన తర్వాత నెక్స్ట్ మనకు దీనికి కావాల్సింది ఏడు చిక్కుడాకులు, ఏడు జిల్లేడు ఆకులు, తర్వాత మనకి ఈ రేగి పండ్లు, ఇవన్నీ కూడా మనం సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. స్నానం మాఘ స్నానంలో చేసే, మాఘమాసంలో చేసే సూర్య రథసప్తమి రోజు చేసేవి కంపల్సరీగా ఇవాళ చేయాల్సింది రథసప్తమి స్నానం అండి. ఏడు జిల్లేడాకులు, ఏడు రేగి పండ్లు. మనం తల మీద బ్రహ్మరత్నం ఉంటుందంట, అక్కడ ఒక ఆకు, భుజాల మీద, తొడల మీద మా మొత్తం ఏడు ఆకులు పెట్టుకొని నేను చెప్పే నెక్స్ట్ చెప్తాను ఆ మంత్రం చదువుకొని ఈ సూర్యస్నానం అయితే తప్పకుండా ఆచరించాలండి. కుదిరితే నదీ తీరంలో చేస్తే చాలా మంచిది. కాకపోతే మన ఇంట్లోనే ఈ ఈ ప్రాసెస్ అంతా కూడా మనము ఆరు బయట, అసలైతే ఆరు బయట చేస్తారండి. సూర్యకిరణాలు పడే దగ్గర బాల్కనీలో కానీ ఈ పాలు పొంగించడం కూడా కట్టెల పొయ్యి మీద పొంగిస్తూ ఉంటారు. కాకపోతే మనకు ఇప్పుడు కుద ఇప్పుడు అపార్ట్మెంట్ లైఫ్ స్టైల్ కుదరదు, కానీ కుదిరిన వాళ్ళైతే ఆరు బయట పొయ్యి పెట్టుకొని, అండ్ పిడకలు ఉంటాయి కదా, కొంతమంది సంక్రాంతి రోజు పెట్టిన బొబ్బెమ్మల్ని కూడా ఈ ఈరోజు దీ మనము పొయ్యి వెలిగిస్తాం కదా, అందులో వేసి చేస్తారు. అది కుదరదు కాబట్టి కుదిరిన వాళ్ళైతే ఆరు బయట సూర్యకిరణాలు పడే దగ్గర ఈ పాలు పొంగించడం ఇవంతా ప్రాసెస్ చేయొచ్చు. కుదరని వాళ్ళు ఇంట్లోనే మనకు ఎలాగూ కిచెన్ ఉండే దగ్గర సూర్యకిరణాలు పడతాయి చాలా వరకు, ఆ కిచెన్లో చేసేసుకుంటాము. ఆ తర్వాత ఈ పాయసం చేయడం అయిపోయింది, సూర్యస్నానం అయిపోయింది. ఇంకా ఈరోజు మనము వెలిగించాల్సిన దీపారాధన గోధుమల దీపారాధన అండి. ఏడు జిల్లేడాకులు తీసుకొని ఇత్తడిది కానీ వెండిది కానీ ప్లేట్ తీసుకొని అందులో ఏడు జిల్లేడాకులు వేసుకొని మూడు గుప్పెళ్ళ గోధుమలు పోసుకోవాలి. మూడు కానీ ఏడు కానీ మన ఇష్టము, ఎన్నైనా గుప్పెళ్ళ గోధుమలు పోసుకొని అందులో ఎర్రటి ఒత్తులు మనం కుంకుమలో తడిపి పెట్టుకోవాలి. ఏడు ఒత్తులు, ఏడు కాకుండా పన్నెండు కూడా వాడచ్చు. అలా ఒత్తులను అందులో సిద్ధం చేసుకొని మనం ఈ పూజకంతా ఆరు బయట చేసుకుంటాం. కానీ ఇలా రథం వంటి చక్రం రథం పెట్టుకోవాలి. ఈరోజు సూర్యభగవానుడు ఏడు గుర్రాలలో ఏకచక్ర రథం మీద వస్తారని చెప్తారు. కాబట్టి ఈరోజు రథం ముగ్గు మనం ఇంటి వాకిట్లో కానీ తులసి కోట దగ్గర కానీ వెలి రెడీ చేసుకోవాలి. ఈ దీపారాధన మనం ఇవన్నీ అరేంజ్ చేసుకున్నాక ముందుగా గోధుమల దీపారాధన చేసుకోవాలి. ఈ దీపారాధన చేయడం వల్ల మనకు ఏడేడు జన్మల్లో ఉన్న చాలామందికి ఇప్పుడు ఆరోగ్య సమస్యలు వస్తున్నాయండి. ఈ సూర్యభగవాన్ని ఆరాధిస్తే మనకు ఆరోగ్య సమస్యలు అనేటివి చాలా ముఖ్యంగా కంటి సమస్యలు ఇవన్నీ కూడా కుదుట పడతాయి. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు, గ్రహ దోషాలు ఇలాంటివన్నీ కూడా ఈరోజు సూర్యారాధన చేయడం వల్ల, ఈ గోధుమల దీపారాధన చేయడం వల్ల నిజంగా మనకు దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు కుదుట పడాలంటే ఈరోజు తప్పకుండా గోధుమల దీపారాధన చేయాలండి. ఇంట్లో ఎవరికైతే బాగాలేదో వాళ్ళు ఆరాధనిస్తే చాలా మంచిది. అలా కాకు వాళ్ళకు కుదరకుంటే ఇంటి ఇంట్లో ఉన్న మన మహిళలము ఆ దీపారాధన చేయొచ్చు. తర్వాత ఈ ఏడు జిల్లేడాకులు తీసేసి ఈ గోధుమల్ని మనము జిల్లేడాకుల్లో పెడుతున్నాం కాబట్టి ఆ గోధుమలను మళ్ళీ కడిగి పక్షులకు కానీ ఆవులకు కానీ పెట్టాలి. ఇంకా ఈరోజు చేయాల్సింది చిక్కుడుగాయ రథం అండి. ఆల్రెడీ నేను షార్ట్ వీడియో షేర్ చేశాను. ఆ రథం ఎలా చేయాలో మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఆ చిక్కుడు రథం ఏడు చిక్కుడుగాయలతో రథం చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా మనం మేమైతే ఈరోజు అమ్మ వాళ్ళు అంటే మనకు అత్తగారి వాళ్ళు, అత్తయ్య గారు తప్పకుండా మనకు చీర కొనిస్తుందండి. మేము చీరని గౌరమ్మని చేసుకొని లక్ష్మీ గౌ గౌరీ గణపతి గౌరమ్మని చేసుకొని అది కూడా ఆరు బయట పెట్టుకొని పూజ చేసుకొని ఆ చీరని ఈరోజు కట్టుకుంటాము. అది ఈ సాంప్రదాయం అందరికీ ఉందా లేదా కూడా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇలా అన్నీ పెట్టుకున్న తర్వాత ముందు మనం గణపతి దీపారాధన చేసి ఈ పూజ అంతా కూడా మనము సూర్యకిరణాలు పడే బయ టైంలో చేయాలి. అంటే ఏడు గంటల లోపు ఎనిమిది గంటల లోపు చేస్తేనే చాలా మంచిది. ఆ తర్వాత ఇదంతా ఆరు బయట చేస్తాం కదా, అలా కుదరని వాళ్ళు, మాకు కుదరలేదు అన్న వాళ్ళు ఇంట్లోనే పూజా మందిరంలో చేసుకోవచ్చు. ముందుగా మనం చేయాల్సింది పాయసాన్నము సూర్య ఆ బ్రహ్మముహూర్తంలోనే చేస్తే చాలా మంచిది. సూర్యస్థానము, ఆ తర్వాత గోధుమ దీపారాధన, ముందు గణపతి పూజ, షోడశోపచార పూజ చేస్తే చా చేయాలి. లేకపోతే అలా కుదరని వాళ్ళు పంచోపచార పూజ చేసి ఈరోజు తప్పకుండా ఆదిత్య హృదయం చదువుకోవాలండి. మనకు ఎలాంటి ఆరోగ్య సమస్యలున్నా, ఏడేడు జన్మల్లో చేసిన పాపాలన్నీ తొలగిపోవాలన్నా, మనకున్న ఇబ్బందులు మనశ్శాంతి కలగాలన్నా కూడా ఈరోజు సూర్య ఆరాధన తప్పకుండా చేయాలన్నాం కదా. ఆదిత్య హృదయము, సూర్యాష్టకము ఇవన్నీ చదువుకోవాలి. సూర్య నమస్కారాలు కూడా చేసుకుంటే మంచిది. ఈ రోజు ఒక్కరోజే కాదండి, మనము ఎవ్రీ డే తులసి దగ్గర పూజ చేసినప్పుడు ఆ సూర్యభగవాన్ అర్ఘ్యం సర్ప సమర్పించలేకున్నా కనీసం మనం సూర్య నమస్కారాలు చేసుకున్న ఓం సూర్యనారాయణ నమః అనుకొని నమస్కారం చేసుకున్న చాలా మంచిదండి. ఆరోగ్య ప్రదాత మన ప్రత్యక్ష దైవం ఆ సూర్యభగవానుడు. అలాగే ఈరోజు పూజలో మనము సూర్యభగవానుడి ఫోటోలు అవి తెచ్చుకొని పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. మనకు స్వామివారే ప్రత్యక్ష దైవం కాబట్టి మనము ప్రత్యేకంగా ఇలా మనము స్వామివారి ఫోటోలు తెచ్చుకోవడం ఇవన్నీ ఏం చేయాల్సిన అవసరం లేదండి. ఇలా ఆరు బయట మనం పీఠాన్ని ఏర్పాటు చేసుకొని ఈ దీప ముందుగా మనము గణపతి పూజ చేసుకొని ఈ దీపారాధన, గోధుమల దీపారాధన చేసుకొని మన పూజ అంతా అయిపోయిన తర్వాత స్వామివారి అష్టోత్తర శతనామావళి, ఆదిత్య హృదయము, సూర్య అష్టకము ఇవన్నీ చదువుకున్న తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఎర్రటి పూలతో ఈరోజు స్వామివారికి పూజ చేస్తే చాలా మంచిది. ఆ తర్వాత ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత మనము అలాగే మనము ముందు చెప్పుకోవడం మర్చిపోయాము. ఏంటి అంటే ఈరోజు చేసే పాయసాన్ని మనం గరిటెలు వాడొద్దు, చెరుకు గడలనే వాడతారనమాట. ఆ చెరుకు గడలతోనే కలపాలి, చెరుకు గడతో. అది లేని వాళ్ళు చెక్కనైనా వాడొచ్చు, చెక్క గరిటెలు ఉంటాయి కదా, వాటిని వాడి చేయాలి. ఇలా మనము ప్రసాదం చేసిన దాన్ని ఏడు చి చిక్కుడు ఆకుల్లో పెట్టుకో నైవేద్యంగా పెట్టి ఆ నైవేద్యాన్ని ఇంటిల్లి పాది తినాలి. ఆ తర్వాత మనకు చుట్టుపక్కల ఎవరికైనా కూడా ఇవ్వచ్చు, చాలా మంచిది. చిక్కుడు ఆకులు అందుబాటులో లేనివారు మనము అరటి ఆకులు పెడితే కూడా చాలా మంచిది. అది కూడా లేదంటే మనం ఏదైనా స్వామివారికి ఒక ఇత్తడి ప్లేట్లో ఏడు చోట్ల పెట్టేసి స్వామివారికి నివేదన చేయాలి. ఇంకా చాలామంది ఆరోగ్య సమస్యలతో, దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు తప్పకుండా ఈరోజు చాలా గుళ్ళల్లో మనకు సూర్య హోమాలు చేస్తూ ఉంటారండి. అక్కడికి వెళ్ళి అది తెల్లవారుజామునే చేస్తుంటారు, ఐదున్నర వరకు కంప్లీట్ అయిపోతుంది. అక్కడికి వెళ్ళి మనం ఆ హోమంలో పాల్గొంటే కూడా నిజంగా మనకు ఎలాంటి దీర్ఘకాలిక రోగాలు బాధపడుతున్నామో అవన్నీ కూడా తగ్గిపోతాయి. ఈరోజు మనము ఇవన్నీ గుడికి వెళ్ళి చేయలేకున్నా, ఇంట్లో కూడా ఇవంతా మేము చేయలేమండి, మాకు కుదరదు అనుకున్న వాళ్ళు కనీసం స్వామివారికి ఆ నీటిని సమర్పించి సూర్యభగవాన్ని స్మరించుకొని కుదిరితే ఓం సూర్యనారాయణ అని ఒక్క నువ్వు కుదిరినన్ని సార్లు పదకొండు సార్లు, ఇరవై ఒకటి సార్లు, నూట ఎనిమిది, యాభై నాలుగు ఇలా ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు చేసుకోండి. ఆ సూర్యభగవాన్ అనుగ్రహం అయితే మన పైన కలుగుతుంది అండి. సూర్యస్నానం చేసేటప్పుడు చదువుకోవాల్సిన మంత్రము నమస్తే రుద్ర రూపాయ రసయాం పతయే నమః వరుణాయ నమస్తేస్తు హరివాస నమస్తుతే అని నామాన్ని చదువుకోవాలి. అది కుదరని వాళ్ళు ఓం సావిత్రే నమః అని చదువుతా చదువుతూ ఉండాలి. ఆ తర్వాత సూర్యభగవానికి అర్ఘ్యం ఇచ్చేటప్పుడు పసుపు, కుంకుమ, ఎర్రటి పూలు ఉంటే చాలా మంచిది. మందారం అయితే ఇంకా చా చాలా మంచిది. అవన్నీ వేసుకుంటూ సూర్యభగవానికి మూడు సార్లు ఈ మంత్రం చదువుకుంటూ ఇలా అర్ఘ్యం సమర్పించాలి. ఎక్కడ కుదరని వాళ్ళు ఒక ప్లేట్లో అయినా ఈ వాటర్ని పోసి ఆ నీటిని మొక్కల్లో పోయాలి. అలాగే అర్ఘ్యం ఇచ్చే నీటిలలో మనం కొంచెం బెల్లం కూడా బెల్లం కూడా వేసిన తర్వాత స్వామివారికి మనము అర్ఘ్యం సమర్పించుకుంటూ జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతం తమోరిన్ సర్వపాపజ్ఞం ప్రందోస్వి దివాకరం అనే ఈ నామాన్ని ఏడు సార్లు మనం జప్ జపించుకుంటే చాలా చాలా మంచిది. ఆ తర్వాత ఈరోజు ఏర్పాటు చేసుకున్న పీఠం అంతా కూడా ఈరోజు మంగళవారం వచ్చింది కాబట్టి కదపొద్దు, ఓ ప్రసాదం ఒకటి తీసుకొని మిగతావన్నీ ఏమైనా విలువైన వస్తువులు ఉంటే తీసి పక్కన పెట్టుకోవచ్చు. మనం అందులో పెట్టిన పసుపు గణపతిని ఇవన్నీ కూడా మనం కుదిరితే ఇంట్లో ఆడవారు ఫేస్కి వాడవచ్చు, లేకపోతే చెట్లలో నీటిలో కలుపుని మొక్కల్లో వేయాలి. ఆ గోధుమల్ని మనము నానబెట్టి ఆవులకు పెట్టడము, చిక్కుడుకాయలు మనము కడిగి ఇంట్లో కూర చేసుకోవడం కానీ ఆవులకు పెట్టడం కానీ చేసుకోవాలి.
ఇలా వేసుకున్న రథం ముగ్గుని కూడా మనం ఒక బట్టతో క్లీన్ చేసేసి అవి కూడా చెట్లల్లో వేయాలి. ఇలా చిక్కుడుకాయలు మాకు లభించము, చిక్కుడు రథం వేయలేము, స్వామివారికి మనం తెల్ల జిల్లేడు ఆకులు తీసుకురేము, రేగి ఆకులు లభించవు, రేగి పండ్లు ఇవేవి మనకు లభించమన్నా కూడా స్వామివారికి ఒక నీటిని సమర్పించి ఆ మనం చెప్పుకున్న ఆ మంత్రాన్ని జ- జపిస్తే కూడా ఈ రెండు ఆచరించినా కూడా ఆ స్వామి దయ మన పైన కదులుతుందండి. తప్పకుండా ఈ రెండు అయితే చేయండి. మనకున్న ఆరోగ్య సమస్యలన్నీ త- తొలగిపోతాయి. ఆరోగ్యం బాగున్న వాళ్ళు కూడా చేస్తే ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయండి. స్వామివారి ప్రత్యక్ష దైవం కాబట్టి ఆ స్వామివారిని మనం నిత్యం పూజిస్తే చాలా మంచిది. నేనైతే చాలా వరకు మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ షేర్ చేశాను. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుస్తాను. సర్వే జన సుఖినో భవంతు. Please support me.